Hi friends, welcome to our channel Valli Collections. ఈ రోజు అయితే స్టోర్లోకి మీకు ఫుల్ వీడియో లింక్ అయితే నేను చూపిస్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి సేమ్ నేను వేర్ చేసిన శారీ ప్యాటర్న్లోనే డోలా with budget friendly just four forty nine రూపీస్కి మనం ఈ శారీ అయితే మన కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఆల్ ఓవర్ శారీ అయితే మీకు శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. ఇలా సిల్వర్ వీవింగ్, థ్రెడ్ వీవింగ్ కూడా వచ్చేసింది. స్మాల్ బార్డర్. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్. ఇది బ్లౌజ్ వచ్చేసి pink colour, contrast border colour ఏదైతే ఉందో అది మనకి ఇచ్చేసేసారు బ్లౌజు. ఇది వచ్చేసరికి మనకి ఫస్ట్ వన్ కలర్. నెక్స్ట్ దీంట్లోనే ఇంకొకటి వచ్చేసి మనకి dark green with purple border. Dark గ్రీన్కి purple border just four forty nine రూపీస్కి మనకి ఈ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కింద అయితే మనకి కలంకారీ ప్యాటర్న్లో వచ్చేసి మనకి డాల్స్ డిజైన్ కూడా ఇచ్చారు. కింద వచ్చేసి బార్డర్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఫ్లవర్ డిజైన్ ఉంది. మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి సేమ్ పర్పుల్ కలర్ వచ్చేసింది. బ్లౌజ్ పళ్ళు వచ్చేసి మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఇచ్చారో సేమ్ అదే కలర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. జస్ట్ ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్కి ఈ శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. All over India free shipping తోటి అయితే ఇచ్చేస్తున్నా. వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ మీకు అయితే ఫోన్లోకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ దీంట్లో థర్డ్ కలర్ వచ్చేసరికి బాందిని డిజైన్తో, అంటే మనకి శారీ ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కొక్క డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంది. ఇది బాందిని స్టైల్లో ఇచ్చేసారు. ఇది Kalamkari design with yellow, dark green and yellow colour తోటి. బ్లౌజ్ పార్ట్ కూడా మనకి ఇట్లాగే సేమ్ ఎల్లో కలర్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసేసరికి super colour combination, same yellow కలర్లో మనకి స్కై బ్లూ కలర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇది ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. డిజైన్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి ఈ కలెక్షన్ మనకి చాలా super collection, budget friendly collection. Same checks ప్యాటర్న్లో కలంకారీ డిజైన్లో ఇది వచ్చేసి beetroot colour and dark green border అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ పార్ట్ కూడా మనకి ఇలానే ఇవ్వడం జరుగుతుంది. దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. జస్ట్ ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్కి మనం ఈ శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చి మనకి పర్పుల్, డార్క్ పర్పుల్. ఇది కూడా బాందిని డిజైన్. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంది. ఇలా వచ్చేసరికి ఇలా checks pattern and flower pattern తోటి ఇచ్చేసాం. ఇది వచ్చేసరికి బాందిని డిజైన్. బాందిని డిజైన్లో పర్పుల్ కలర్. ఇది వచ్చేసరికి green, parrot green, parrot green border. Blouse part కూడా మనకి ఇలానే ఉండిద్ది. ఇది వచ్చేసరికి నెక్స్ట్ కలర్ వచ్చేసరికి రెడ్ కలర్.
Red colour and blue blue colour combination. చిన్న చిన్న పార్టీ వేర్కి అయితే మనకి శారీ కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. సాఫ్ట్ క్లాత్లో ఉంది మనకి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బాందిని స్టైల్లోనే మనకి blue, dark blue colour, blue and pink combination. Super అంటే సూపర్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు. మనకి బ్లౌజ్ పార్ట్ కూడా సేమ్ బార్డర్ కలర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్కి మనకి ఈ శారీస్ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ గ్రీన్, బాటిల్ గ్రీన్కి మనకి బీట్రూట్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు. చాలా బాగుంది. ఇది కూడా వచ్చేసరికి సేమ్ పళ్ళు పాటు కూడా ఇలానే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా ఈ ప్యాటర్న్లో ఉండిద్ది. దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నా. Okay, bye, thank you.